బాబీ దర్శకత్వంలో Jr NTR చేస్తున్న సినిమా గురించి రోజుకో షాకింగ్ విషయం బయటకు వస్తుంది. ఇప్పటికే Bollywood cinematographer C K Muralidharan, Hollywood makeup expert వాన్స్లను తీసుకున్నట్టు ప్రకటించి ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థ సంచలనం సృష్టించింది. తాజాగా సినిమాకు సంబంధించి ఫిల్మ్ నగర్లో మరో వార్త హల్చల్ చేస్తోంది. ఆ విషయం సినిమా villain గురించి. bollywood నటుడు నీల్ నితిన్ ముఖేష్ను సినిమాలో villain గా ఎంపిక చేశారన్న కథనాలు వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఎన్టీఆర్ ఆర్ట్స్ ఎలాంటి ప్రకటన చేయకపోయినా హాట్ చర్చ సాగుతోంది. దానికి కారణం Chiranjeevi Khaidi number one fifty సినిమాలో villain గా ముందు నీల్ నితిన్ ముఖేష్ ని సంప్రదించారట. అయితే Khaidi number one fifty cinema తమిళ katti కి రీమేక్ అన్న విషయం తెలిసిందే. katti లో నీల్ నితిన్ ముఖేష్ villain గా నటించాడు. దీంతో ఖైదీలోనూ నీల్ నితిన్ ముఖేష్ నే villain గా తీసుకోవాలని చూసినా అతడు తిరస్కరించాడట. తాజాగా అతడు Jr NTR సినిమాలో villain గా నటించేందుకు అంగీకరించాడట. అది మెగా కాంపౌండ్ కు షాకింగ్ విషయంగా మారింది. అంతేకాదు, మెగాస్టార్ కు నో చెప్పిన villain ను తారక్ పట్టేశాడంటూ ఫిల్మ్ నగర్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి అది నిజమో కాదో తెలియాలంటే కళ్యాణ్ రామ్ నుంచి ప్రకటన రావాల్సిందే.